నిన్ననైతే మా ఇంటి ముందున్న సిస్టర్ వాళ్ళ పాప బర్త్డే ఉండే. బర్త్డే అని వంటలు చూపిస్తారు అనుకున్నా. అంటే మధ్యాహ్నం పోయినా నేను, మధ్యాహ్నం పోయేసరికి వంటలు చేస్తుర్రు అక్కయ్య వాళ్ళు. వెజ్జే పెడుతుర్రు, ఎందుకంటే ఇది సట్టి కదా, మా వాడకట్టుకి ఎవరు కూడా తినరు. ఎందుకంటే మా వాడకట్టుకి అందరికి దాదాపు మల్లన్న దేవుడు ఉన్నాడు, అందుకే సట్టి మొత్తంలో ఎవరు తినరు. ఇక డెకరేషన్ అయితే స్టార్ట్ చేసిర్రు. ఈ అన్నయ్యనైతే మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఉంటాడు, నాకు తెలిసి ఈ అన్నయ్య. ఈ అన్నయ్యనైతే అన్ని ఫంక్షన్లకు అన్ని డెకరేషన్ చేస్తాడు. మీకు పెళ్ళిళ్ళు కానీ బర్త్డేస్ కానీ ఏ ఫంక్షన్ అయినా ట్వంటీ ఫస్ట్ కానీ కింద నెంబర్ ఇస్తాను, మీరు కావాలంటే కాల్ చేసి కనుక్కోండి. నా బిడ్డనైతే ఫుల్ తిరుగుడు అటు ఇటు. ఇక బర్త్డే పాపనైతే ఏడుసుడు ఏడ్చేది, సాంగ్స్ పెట్టినాక వెంటనే డ్యాన్స్ చేసింది. నా బిడ్డ బర్త్డేకి అయితే నా బిడ్డ మొత్తం ఏడ్చుకుంటాను అన్నది, ఏడ్చుకుంటే కేక్ కట్ చేసింది, ఏడ్చి ఏడ్చి పడుకున్నది. లాస్ట్కి అయితే మేమే ఫొటోస్ దిగినాం. పాపనైతే మంచిగా ఆడుకున్నది. ఇక కేక్ కట్ చేసినాక మంచిగా ఇంత కేక్ పెట్టారు, కేక్ తిన్నాము. నా బిడ్డనైతే కేక్ చుట్టూరే తిరుగుడు, కేక్ పెడితేనేమో తినుడు లేదు. అందరు ఫొటోస్ దిగినాక లాస్ట్కు మేము ఒక ఫోటో దిగి అన్నం తినిపించి నా బిడ్డకు నేను తిని ఇంటికి వచ్చినాం. ఇక లాస్ట్కు.